నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ వెల్ఫేర్ అవేర్నెస్ organisation జిల్లా యువజన విభాగ అధ్యక్షులు షేక్ డి నజీర్ అన్నారు. పైసే పరమావధిగా కింది స్థాయి సిబ్బంది పనిచేస్తున్నారని ఆరోపించారు. నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిని శనివారం హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ వెల్ఫేర్ అవేర్నెస్ organisation జిల్లా యువజన విభాగ అధ్యక్షులు షేక్ నజీర్ సందర్శించారు. ఈ సందర్భంగా అక్కడి పరిస్థితులను పరిశీలించి రోగులకు అందుతున్న సేవలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని, పైసే పరమావధిగా కింది స్థాయి సిబ్బంది పనిచేస్తున్నారని ఆరోపించారు. ప్రభుత్వం ఈ విషయంపై విచారణ చేసి పైసే పరమావధిగా పనిచేస్తున్న కింది స్థాయి సిబ్బందిపై చర్యలు తీసుకుని మెరుగైన సేవలు అందే విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు.
నల్గొండ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి కొన్ని కంప్లైంట్స్ రావడం జరిగింది మన దగ్గరికి. గతంలో 2 నెలల ముందు ఒక ప్రెగ్నెంట్ లేడీకి ఇబ్బందికరంగా పెట్టడం జరిగింది. సాటర్డే రోజు ఆ ప్రెగ్నెంట్ లేడీ రావడం జరిగింది గవర్నమెంట్ ఆసుపత్రికి. అయితే పొద్దున్న 7:30కి మిర్యాలగూడ నుంచి రావడం జరిగింది. వస్తే వాళ్ళు 12, 12:30 వరకు చూసి ఆ ప్రెగ్నెంట్ లేడీ టైం వచ్చే వరకు మనకు సెకండ్ సాటర్డే ఈరోజు లేదు, క్లోజ్ అయిపోయింది అని చెప్పడం జరిగింది. అదేవిధంగా గత 10 రోజుల ముందు ఒక పెరాలసిస్ పేషెంట్, ఆగమోత్కూర్ పేషెంట్ రావడం జరిగింది. వాళ్ళకు కూడా ఇబ్బందికరంగా పెట్టడం జరిగింది. ఆ పెరాలసిస్ పేషెంట్కి బెడ్ లేదు అని చెప్పడం జరిగింది. అయితే అతను ఒక బయట కొన్ని జాగా చూసుకొని పండుకోవడం జరిగితే దీంట్లో ఉన్నత స్థానిక సిబ్బంది వాళ్ళు కొట్టడం జరిగింది అతనికి. అయితే అతను కొద్దిగా బాధాకరంగా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా 2-3 కంప్లైంట్స్ కూడా రావడం జరిగింది. ప్రెగ్నెన్సీ లేడీస్కి కరెక్ట్ టైంగా ట్రీట్మెంట్ చేయట్లేదు అని రావడం జరిగింది ఇక్కడ. అదేవిధంగా ఏదన్నా కావాలి చేయాలంటే ప్రతి మాటకి ముందు డబ్బే కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ట్రీట్మెంట్ జరిగిన వాళ్ళకి, ఆపరేషన్ అయిన వాళ్ళకి కూడా బట్టలు అది తీసినా కూడా వాళ్ళు కూడా కొద్దిగా డబ్బులు అడగడం జరుగుతుంది. అదేవిధంగా మన అంబులెన్స్లో తీసుకోపోవడం కానీ తీసుకొని రావడం కానీ ఏదన్నా చేస్తే అసలైతే దానికి ఓన్లీ డీజిల్ మందం అది అని ఇస్తారు. దానికి అది కాకుండా మళ్ళీ డ్రైవర్ అది అని వాళ్ళు కూడా వసూలు చేయడం జరుగుతుంది. ప్రతి మాటకి డబ్బులు వసూలు చేయడం జరుగుతున్నది. ఇక్కడ కొన్ని వేల మంది, వందల మంది రావడం జరుగుతుంది. వాళ్ళ ద్వారా అందరి దగ్గర డబ్బులు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రి నల్గొండ జిల్లా గవర్నమెంట్ ఆసుపత్రిలో ప్రతి మాటకి డబ్బులే జరుగుతుంది. అదేవిధంగా స్థానిక ఉన్నత అధికారులు కూడా ఈ విషయాన్ని వాళ్ళ దృష్టికి తీసుకోపోవాలని మన human rights protection and welfare awareness organisations తరఫున వాళ్ళ ఉన్నత అధికారులకి మరియు సూపరింటెండెంట్ గారికి తెలియపరచాలని మేము రావడం జరిగింది. అయితే సూపరింటెండెంట్ గారు ఈరోజు లీవ్లో ఉన్నారని తెలియపరిచారు మాకు. అయితే దాంట్లో ఉన్నత కొంతమంది అధికారులు కూడా కొద్దిగా మనం పోతే నెగ్లెన్సీగా మాట్లాడడం జరిగింది. 10 నిమిషాలు ఆగిరండి, అర్ధ గంట ఆగిరండి అని మాట్లాడడం జరిగింది. వాళ్ళది కూడా కరెక్ట్గా రెస్పాన్సిబిలిటీ లేదు. దీంట్లో కొన్ని ఇబ్బందికరంగా పేషెంట్లకు కూడా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. దయచేసి దృష్టిలోకి ఉన్నత అధికారులకు కానీ సిబ్బందికి కానీ కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. ఇది స్థానిక ఉన్నత అధికారులకి మరియు సూపరింటెండెంట్ గారికి తెలియపరచాలని human rights protection and welfare awareness organisation తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.